నమస్కారం అండి. ఈరోజు నేను ఇంట్లో ఏ వంట చేసుకున్నానో ఆ వీడియో పెడుతున్నానండి. రోజు పూజల వీడియోలో పెట్టినా సరే మీరు కూడా బోర్ ఫీల్ అవుతారు కదా, ఈ మాట మాటకి పూజల వీడియోలో పె పెడుతుంది అనుకుంటారేమోనని ఈరోజు చింతపండు పులిహోర చూపిస్తున్నానండి. ఇది ఇది అందరికీ తెలిసిందేనండి, కొత్త స్పెషల్ ఏం కాదు. అయినా సరే నా పద్ధతిలో నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. గుజ్జు తీసి ఉడుకుతుండగా చిన్న బెల్లం ముక్కేసానండి. చక్కగా గుజ్జంతా ఉడకబెట్టేసుకుని అలా పక్కన పెట్టేసుకోండి. చింతపండు పులిహోర చాలా మంచిదండి, బాగుండిద్ది అనమాట. ఎక్కువ పులుపు రాదు, నిమ్మకాయ అంత పులుపు రాదు, మళ్ళీ జలుబు కానీ ఇట్లాంటివి ఏమి ఉండదు, బాగుండిద్ది. ఇష్టపడతారు పిల్లలు, ఇష్టపడతారు తినడానికి. తర్వాత పప్పు పెట్టుకుంటున్నానండి. తాలింపు దినుసులు, పప్పు దినుసులు, ఇంగువ, పసుపు అన్నీ వేసుకుని చక్కగా తాలింపు చేసేసుకుని అది కూడా పక్కన పెట్టేసేసుకుంటున్నాను, పెట్టుకోవాలండి. స్పెషల్గా ఏమి చూపించట్లేదండి, ఇది మనందరికీ తెలిసిన వంటేనండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అనుకోమాకండి. పక్కన పాలు కాగుతున్నాయండి. ఆ పాలు పొంగకుండా చిన్న గెరిటేసానండి. ఇది ఒక చిన్న టిప్ అండి, ఇది కూడా తెలిసే ఉండిద్ది మీకు. అన్నం చల్లార్చుకుని పెట్టుకున్నానండి. ఆ చల్లార్చేటప్పుడు నాలుగు రెమ్మలు కరివేపాకు తీసుకుని ఆ అన్నం అడుగును పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా అట్లా వేడికి మగ్గిపోతుంది. పులిహోర కూడా మంచి స్మెల్ వస్తుంది, బాగుండిద్ది అనమాట. అది సాల్ట్ అండి, ఎవరికి తగినంత వాళ్ళు వేసుకోండి. ఇక తర్వాత దినుసులు, చింతపండు గుజ్జు అన్నీ వేసేసానండి. స్పెషల్గా ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే తెలిసిందే కదండి అందరికీ పులిహోర, చింతపండు పులిహోర. ఇక ఏమోలే మళ్ళీ బోర్ ఫీల్ అవుతారు అని నేను ఎట్లా ఇంట్లో రెడీ చేసుకున్నానో మీకు చూపిస్తున్నానండి. అది కాక నేను ఈరోజు ఏం వండానో కూడా మీకు చెప్పినట్టు ఉండిద్ది అనేసి చెప్తు చూపిస్తున్నాను అనమాట. మీకు ఎవరికన్నా నచ్చితే ఫాలో అవ్వండి. కలిపేశానండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్, పిల్లలకి టీ సారీ అండి, పిల్లలకి టిఫిను, లంచ్ క్యారేజీ రెండిటిలోకండి పెట్టిచ్చేస్తున్నానండి పిల్లలకి ప్లేట్లోను. టమాటా చట్నీ కూడా చేశానండి పొద్దునేను, ఆ వీడియో ఏం తీయలేదండి. టమాటా చట్నీ పులిహోర కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి, అందుకని ఇంకా వీడియో ఏం తీయలేదు, పెట్టిచ్చేస్తున్నానండి. పిల్లలకి తింటారు, పిల్లలకి క్యారేజీ కట్టే కట్టేస్తానండి, పిల్లల్ని తీసుకెళ్తారు. ఇది మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఉంటానండి.